శ్రీమాతమ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు మార్చి నెల గోచార గ్రహ స్థితులన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకోబోతున్నాం ఈ పన్నెండు రాసులకి ఎలా ఉండబోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడాను మేము తయారు చేసినటువంటి యొక్క ప్రొడిక్షన్ ఏదైతే మేము ఉన్నామో అందరూ బాగుండాలని అన్ని వర్గాల వాళ్ళని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితి ప్రకారంగా ప్రిడిక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది అదేంటి గురుగారు ఎలా అంటున్నారంటే మీ యొక్క పుట్టిన సమయం మీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లగ్నాన్ని బట్టి టోటల్ జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు ఇది వచ్చి గోచారంగా చెప్తున్నాం కాబట్టి సరే ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి వాటి అన్నిటికీ ఇది ఒక రిలీఫ్ గా ఉంటుంది అని చెప్పని చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా ఓన్లీ వాట్సప్ చేయండి కాల్ చేయకండి దయచేసి వాట్సాప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివి అభివృద్ధిలో పెరండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నిటినీ జీవితంలో చూశారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగే వాళ్ళు ఇల్లీగల్ ఏది అడగకూడదు మీ అప్పులు బాగైపోయిందని అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది సద్గురు జ్యోతిషాలయం వారి ఈ జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతికా నక్షత్రం మొదటి పాదానికి ఉన్నటువంటి వారు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మార్చ్ నెల మీకు ఎలా ఉంటుంది ఇచ్చుదామా మేషరాశి మిత్రులారా ఇది మీకు ఒక మంచి నెలగా సూచించబడుతుంది ఈ రాశివారికి వారికి అధిపతి అయినటువంటి కుజుడు బలమైన స్థితిలో ఉన్నాడు బుధుడు ఈ నెల అనుకూలంగా పనిచేసే అవకాశం ఏమాత్రం లేదు సూర్యుడు ఐదవ ఇంట్లో ఉన్నాడు రెండవ ఇంట్లో బృహస్పతి ఉన్నాడు శని తిరోగమనంలో మరి సూర్యుడు ఇద్దరు లాభాలుగా అన్నమాట ఉద్యోగంలో కొంచెం హ్యాపీగా సాగుతుంది సహ ఉద్యోగులు మీ పనులతో సహకరిస్తారు మీ యొక్క జీతపత్యాల వేతనాలన్నీ పెరిగే అవకాశాలున్నాయి ప్రమోషన్స్ ఏమైనా మీకు ఉంటే కూడా అడ్డాలన్నా అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి నగదు ప్రవాహం గణనీయంగా పెరిగే అవకాశాలు గట్టిగా ఉంది ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది వ్యాపారం చేసేవారికి పురోగతి ఉంటుంది అమ్మకాలు లాభదాయకంగా ఉంటుంది ప్రభుత్వం నుంచి మీరు ఆశించినటువంటి లైసెన్స్ కానీ పర్మిషన్స్ కానీ అవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మీ యొక్క బిజినెస్ ని ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఫ్రాంచైజ్ మోడల్లోనో లేకపోతే వివిధ ప్రాంతాల్లోనో లేదా విదేశీయ వాణిజ్యం చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉంటుందని కూడా చెప్పొచ్చు రియల్ ఎస్టేట్ వ్యాపారం వారికి కూడా కలిసి వస్తుంది ఇల్లు భూమి మరియు ఇవన్నీ మీరు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి లేదా గృహ ప్రవేశం లేదా భూమి పూజ చేసే యొక్క యోగం మీకు కలగబోతుందని కూడా చెప్పొచ్చు సమాజంలో ప్రముఖులు ముఖ్యస్థుల యొక్క పరిచయాలు పెరుగుతాయి ఆర్థిక వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటుంది సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళతో మీరు కొన్ని పనులు సాధించుకుంటారు చేపట్టిన పన్నులు అన్నిట్లోనూ విజయం సాధిస్తారు కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది మీకు చిన్నపాటి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి లివర్ కి సంబంధించి కానీ లేదా ప్రాక్టీఆర్స్ కి సంబంధించిన కానీ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి విద్యార్థులకి ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి ఇది ఒక సానుకూలమైనటువంటి సమయం ఉండొచ్చు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం నూతనంగా వివాహం అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయంగా చెప్పచ్చు ఆస్తి వివాదాలు కోర్టు కేసులు ఏమైనా ఉంటే కూడా కొలికి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలు వినే ఒక మంచి నెలగా ఉండొచ్చు రాజకీయ నాయకులకి బలోపేతంగా ఉంటుంది మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా జాగ్రత్తగా చూసుకోండి డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త బాగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల మీకు పాజిటివ్ డేస్ అని లక్కీ డేస్ అని కూడా చెప్తే రెండవ తారీఖున ఐదు ఎనిమిది పన్నెండు పద్నాలుగో తారీఖులో మీకు అనుకూలంగా ఉంటుంది చంద్రాస్తం మరి ఇన్ని రోజులు బాగున్నప్పుడు అన్ని బాగున్నప్పుడు కొంచెం బ్రేక్ కూడా మనకు కావాలి కదా మార్చి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల ఆరు నిమిషాల మధ్యాహ్నం నుండి ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త మాట్లాడేటప్పుడు జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఉండాలి లక్కీ నెంబర్స్ అని చెప్తే నెల ఒకటి మరి ఏడు మరియు తొమ్మిది అని చెప్పచ్చు చక్కగా పరిహారం ఈ నెల మీకేమో పరిహారం ఉందా అంటే మంగళవారాల్లో అమ్మవారికి నెయ్యి దీపం వెలిగించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి ఆంజనేయ స్వామి వారికి తులసి మాల వేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపం నువ్వుల నూనెతో దేవాలయంలో వెలిగించండి ఇంకనూ శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలిమాల మాల ఈ కరుంగాలిమాలను మాలను ధరించిన వాళ్ళందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉన్నారు ఈ కరంగాళి మాల అవకాశం ఉంటే ధరించండి అందరూ కూడా క్షేమంగా ఉండండి విజయోస్థు జ్యోతిష్ శాస్త్రీ ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు వృషభ రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఇది ఒక మంచి నెలగా మీకు సూచించబడుతుంది శుక్రుడు మీ యొక్క లాభదాయక గ్రహంలో తిరోగమనం చెందుతున్నారు బుధుడు ఈ మాసంలో కాస్త బలహీన స్థితిలో ఉన్నాడని చెప్పొచ్చు కుజుడు రెండో ఇంట్లో ఉంటున్నాడు బృహస్పతి చంద్ర నక్షత్రంలో ఉంటున్నాడు కేతువు అనుకూలంగా కాస్త ఉండకపోవచ్చు ఉద్యోగాల్లో అధికారుల పనితీరును ఆకట్టుకుంటారు ఉన్నతాధికారుల యొక్క మద్దతు మీకు దొరుకుతుంది హోదా కూడా పెరుగుతుంది జీతపత్యాలు పెరుగుతుంది ప్రమోషన్స్ పెరుగుతుంది కొంతమందికి మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాలు వృత్తి వ్యాపారంతో నిలకడగా సాగుతుంది ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది కానీ ఆర్థిక లావాదేవీలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ఇచ్చిపుచ్చుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి మనం తీసుకున్నా మనం ఇచ్చినా ఆ మాట్లాడేటప్పుడు తీయదనం ఉండాలి అందులో ఆ రౌండ్నెస్ పెంచకుండా ఉండడం చాలా సరిపోతుంది ఆర్థిక లావాదేవీల్లో సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్స్ అంతా చక్కగా చదివి మీరు చిట్ ఫండ్స్కి వెళ్తున్నారు లేదా బ్యాంక్ లోన్స్కి వెళ్తున్నారు లేదా ఇంకెవరి దగ్గర అప్పు తీసుకుంటున్నారు డాక్యుమెంటేషన్ ఒకసారి రెండుసారి చదివి సంతకం పెట్టి దిగండి ప్రస్తుతానికి ఎవరికైనా డబ్బు ఇవ్వడం తీసుకోవడం అంత మంచిది కాదు కాస్త గ్యాప్ ఇవ్వండి వాటాదారులు వచ్చి మా యొక్క పార్ట్నర్షిప్ ఉన్న వాళ్ళతో కూడా కాస్త సఖ్యతగా ఉండి బాగానే ఉంటుంది వ్యాపారాన్ని విస్తరించడానికి కొంత పెట్టుబడి అవసరం ఉంటుంది దాన్ని ఈ నెల అప్పు తీసుకోకండి కాస్త ఉగాది తర్వాత దీనికోసం ప్లాన్ చేయండి ఆదాయానికి ఏం లోటు ఉండదు ఎక్స్పెన్షన్ ఆఫ్ థింక్ ని కాస్త ఒక ముప్పై రోజులు పోస్పం చేయనుండదు కుటుంబ సభ్యులతో ఇది ఇక్కడ వచ్చేటప్పటికీ కుటుంబ సభ్యుల దగ్గరికి వచ్చేటప్పటికీ కొంచెం ఈగో వస్తుంది అంటే భర్తలు కానీ అన్నదమ్ములు కానీ అన్న బా అక్క చెల్లెలతో కానీ తల్లిదండ్రులతో కానీ అత్తమ్మలతో కానీ కొంచెం మీకు నోటి దొరుసుతో కొంచెం మాటలు పడే అవకాశాలు ఉంటే జాగ్రత్త పడండి ఆస్తి ఆస్తిపాస్తుల యొక్క విషయంలో మీకు కోర్టు వ్యవహారం ఉంటే విజయం అవుతుంది నిరుద్యోగులకి మంచి అవకాశం వచ్చే ఉన్నాయి వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం గట్రడి మంచి మంచి మీ ఇంట్లో మంగళ వాయిద్యాలు భోగించే ఒక అద్భుత సమయం ఆసనం అని కూడా చెప్పొచ్చు పెళ్లి ప్రయత్నాల్లో చిన్న చిన్న చిగాకులు నాకు తొలగిపోతుంది నిరుద్యోగులకి మీ యొక్క సొంత ఊరిలోనే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా ఉంటుంది చెప్పొచ్చు విద్యార్థులకి శ్రమ ఎక్కువైనా విజయం సాధిస్తారు మీడియా రంగం కమ్యూనికేషన్ వీటన్నిటికీ కూడా చాలా బాగుంటుంది విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది కాస్త అనారోగ్య సమస్య ఏదైనా శస్త్రచికిత్స అయ్యే అవకాశం ఎందుకంటే కేతు బలహీనంగా ఉన్నాడు కాబట్టి శస్త్ర చికిత్స అయ్యే అవకాశాలు ఉంటాయి ఇవన్నీ కాస్త జాగ్రత్త పడింది షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది వ్యవసాయదారులకి అద్భుతంగా ఉందని కూడా చెప్పొచ్చు ఐటి రంగం వారికి అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు ఈ నెల మీకు మంచి రోజులు పాజిటివ్ డేస్ అని చెప్తే రెండు ఐదు ఎనిమిది పన్నెండు పద్నాలుగు తారీఖులో చాలా బాగుంటుంది చంద్రాష్టమం ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు ఉదయం నుండి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా నడుచుకోండి సంతకాలు పెట్టేటప్పుడు ఎవరితో మాట్లాడేటప్పుడు ఒంట్లో భయం పెట్టుకొని చెయ్యండి చాలా జాగ్రత్త మాట్లాడేటప్పుడు ఎదుటి వారిని చాలా జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్త సరే లక్కీ నంబర్ ఈ నెల మీకు ఏమైనా ఉందంటే ఏడు మరియు తొమ్మిది మీకు కలిసి వస్తుంది పరిహారం మీరు పరిహారం చేయాలంటే దక్షిణామూర్తికి నెయ్యి దీపం వెలిగించాలి ప్రతి శివాలయం దక్షిణామూర్తి ఉంటుందండి గురువారం నాడు వెళ్ళండి కాస్త బుధవారం నాడే ఆ శనగలు ఉంటుంది కదా ఆ శనగలు తీసుకొచ్చే నీళ్ళలో కొన్ని నానబెట్టేసి దాన్ని నూట ఎనిమిది పూసలుగా ఆ నానిన శనగల్ని నూట ఎనిమిదిగా పుచ్చండి మధ్యలో బిల్మము పుష్పము ఏదైనా యాడ్ చేసుకోండి దాన్ని తీసుకుపోయి శివాలయంలో ఉన్నటువంటి దక్షిణామూర్తికి వేసి నమస్కారం చేయండి అంతే ఆ యొక్క గురుబలం మనకు కావాలి కాబట్టి చాలా అవసరం శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తులసి మాల వేయండి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించడానికి మాత్రం ఏమాత్రం వెనకాలకండి ఇది చాలా విశేషం అందులోనూ ఈ యొక్క కరంగాలి మాల వేసుకోవడం వల్ల ఆరోగ్యంగా బాగుంటాం గ్రహ దోషం తీరుతుంది ఎంతో వైభవంగా ఉంటుంది ఇంకనో సకల దోషాలతో ఆనందంగా ఉండడానికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనె దీపాలని మీ ఇష్ట దైవం కులదైవం దగ్గర దీపం వెలిగించండి Mas eu estou